రామోజీ ఫిల్మ్ సిటీలో రామోజీ గ్రూప్స్ చైర్మన్ రామోజీరావు పార్థివదేహానికి నివాళులు అర్పించిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ తదితర నేతలు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు శ్రమపడితే ఎంత ఎత్తుకైనా ఎదగవచ్చు అనడానికి రామోజీరావు నిదర్శనం. ఇంత ఉన్నత శిఖరాలకు ఎదిగిన రామోజీరావు ఆదర్శనీయుడు. వారి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్న రాబోయే తరానికి మార్గదర్శి రామోజీరావు గారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన కూడా వారి అంత్యక్రియలు అధికారికంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. వారికి ఘనంగా నివాళులు. వారు పత్రికా రంగంలో, ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ప్రాంతీయ జిల్లా వార్తల నుండి చారిత్రాత్మక వార్తల వరకు మార్గదర్శకం. శ్రమపడితే అందుకోలేనిది ఏమీ ఉండదని వ్యక్తి రామోజీరావు గారు. విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి వారిని దగ్గరగా ఉండి చూశాను. వారి జీవితం ఆదర్శమైంది. వారి మరణానికి విచారం వ్యక్తం చేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నా.
శ్రమ పడితే ఎంత ఎత్తుకైనా ఎదగచ్చు అనడానికి రామోజీరావు గారు నిదర్శనం. ఇంత ఉన్నత శిఖరాలకు ఎదిగినటువంటి వ్యక్తి అందరికీ ఆదర్శనీయుడు. వారి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కూడా వారి యొక్క అంత్యక్రియల్ని అధికారికంగా నిర్వహించాలని వారు ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ ఆదేశించినారు. ఆ విధంగా వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ, వారు పత్రికా రంగంలో జిల్లా ట్యాబ్లెట్ కావచ్చు, ఎలక్ట్రానిక్ రంగంలో జిల్లా ప్రాంతీయ వార్తలకు సంబంధించి కావచ్చు, ఈ విధంగా అనేకమైనటువంటి చారిత్రాత్మకమైన అంశాలకు మార్గదర్శకంగా ఉన్నటువంటి వ్యక్తి రామోజీరావు గారు. అందరికీ అంటే శ్రమ పడితే అందుకోలేనిది ఏమీ లేదు అని అనడానికి రామోజీరావు గారు జీవితమే నిదర్శనం. కాబట్టి వారికి మరి వారి చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి. వారి మరణం పట్ల తీవ్ర విచారాన్ని వ్యక్తం చేస్తూ వారికి సంతాపాన్ని కూడా వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతి అనుకరించేటువంటి విధంగా వారు శ్రమపడేటువంటి విధానం మాకు కూడా ఒక మంచి మార్గాన్ని నడవడానికి ఉపయోగపడే విధంగా తీసుకున్నాం. ఏది ఏమైనా సరే, అనేకమైనటువంటి అంశాలు ఉన్నప్పటికీ కూడా ఇలా రామోజీరావు గారి శ్రమ అనేటువంటిది, శ్రమ పడితే దేన్నైనా అధిగమించడానికి వారి నిదర్శనం.